వస్తానా
ఈ మామిడి తోట మీదేనానే?
మనదే అన్న.
అరే ఎన్ని ఎకరాలు బాగానే ఉన్నది, పెద్దగానే ఉన్నది.
ముప్పై ఎకరాలే అన్న.
అబ్బా ఏం నాన్న బా మొత్తం ఇదే ఇటు మామిడి తోట, ఇగో ఈ పొలము, పొలం ఏమో పది ఎకరాలు ఉంటుందా అనే?
కానీ ఈసారి ఇది పది ఎకరాలు ఉన్నది అన్న, పది పైనే ఉన్నది,
మొత్తం ఇరవై ఎకరాలు దాకా ఉంటుంది, నలభై ఎకరాలు అంటావు.
నలభై ఎకరాలు ఉన్నది మొత్తం. కానీ
అబ్బా నీ అవ్వ, నువ్వు మంచి భూస్వామేనానే.
భూసాం లేదన్న, మామిడికి సరే ఈసారి పోయిందన్న. మొత్తం
ఏ మరి ఒక్క ఒక్క కాయ కనబడతలేదనే?
పురుగు తాకిందన్న, పురుగు తాకి మందులు కొట్టలేక పోయినాం ఇక కొట్టి కొట్టి.
అరే రే, మరి ఈ మామిడి తోట చూస్తే బాగానే ఉంది కానీ ఒక్క కాయ అయితే కనబడతలేదు. ఇగో చూడుకో, ఒక్క కాయ లేదు, ఒక్క పూత లేదు.
అదే పురుగు తాకిందన్న, పురుగు తాకి
మరి ఎందుకన్నా ఇంత పెద్ద తోట గిట్ట ఖరాబ్ అయిపోయింది?
ఖరాబ్ అయింది. ఈసారి అన్నీ అనుకూలంగా లేవు కదా అన్న.
అరే నీ అవ్వ, మీకు ఇవి కాయలు కాస్తే మాత్రం కొన్ని లక్షల రూపాయలు వచ్చు అదే.
లక్షలు కాదు, ఈ టైంకి పోతే కలకల ఉండు మాకు కూడా మొక్కలు, కానీ కళ లేదు ఇప్పుడు.
అందుకే రైతే రాదంటారు కానీ రైతు మాత్రము పంట నష్టపోతే మాత్రం రైతు పరిస్థితి ఘోరంగా ఉంటుంది అన్న.
ఘోరం ఘోరం ఉందన్న.
ఇప్పుడు తెలవని వాళ్ళు ఏమనుకుంటారు అన్న, ఈ రైతుకి ఏంది, రైతు బాగానే పండిస్తాడు బాగానే తింటాడు అనుకుంటారు. కానీ చూడు ఇంత ఇగో ఇంత పొలాలకు ఇగో చూసిరా, దీనికి మందు ఎంత ఎన్ని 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 లక్షలు అయినాయి అన్న ఈ మందు కొట్టడానికి?
ఇప్పుడు లక్ష యాభై అయినాయి అన్న, ఇంకా లక్ష కావాలి.
లక్ష యాభై అయినాయా? ఈ దున్నటానికి ఎప్పుడైతే అన్న?
వాటికో లక్ష, మొత్తం మూడు లక్షలు అయిందన్న.
ఇప్పుడు మీకు పది లక్షల పంట పడుతుందా?
పండదన్న అంతా ఓని మాకు లక్ష మిగిలితే మిగిలితే అప్పుగా అప్పు కట్టాలి, వడ్డీ కట్టాలి.
అబ్బా పొద్దున్న నుంచి సాయంత్రం కష్టపడి ఇదంతా దున్ని చేసి చదివి అన్నీ మన ధాన్యం కొనుగోలు చేసేదాకా దీనికి కావాలి కాయాలి,
అవును, ఇంకో లక్ష అప్పు అవుతుంది అన్న.
అంతేనా?
పోనీ ఇంకో లక్ష అప్పు అవుతుంది.
మరి ఇట్లా అయితే మనం బతుకుడు కష్టమే మరి.
తప్పదు అన్న, ఎవరు ఏ పని చేయాలో ఆ పని చేయాలి.
మరి నా లెక్క నువ్వు మరి వైద్యం చేయాలంటే నువ్వు డాక్టర్ కాదు అయితే.
డాక్టర్ కాదు కదా అన్న, ఎప్పటికీ
మరి డాక్టర్లు నేను పొద్దున తిరుగుతాను, నాకు పచ్చులు కూడా పడతలేవా అన్న?
ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి కదా అన్న,
కానీ మరి చేయకమని నీ లెక్క నేను వ్యవసాయం చేయగలుగుతానా?
చేయలేవన్నా.
అందు గురించి ఇక నువ్వు నువ్వు వ్యవసాయం చేయాలని నేను రా నేను వైద్యం చేయాలి, తప్పదు కదా.
అవునవును, తప్పదన్న.
కానీ మనం మాత్రం రైతును మాత్రం మర్చిపోద్దన్న, రైతే రాదని అంటారు. నేనైతే రైతునే సపోర్ట్ చేస్తాను.
ఓకే అన్న.
మిత్రులందరూ మీరు కూడా రైతునే సపోర్ట్ చేయండి. మా కుమారుని లెక్క అందరూ కూడా వ్యవసాయదారులు మంచి వ్యవసాయం చేసి పంటలు పండించండి. ఇక చూడు ఎంత కష్టపడతాడు, పొద్దున్న నుంచి ఇక్కడనే ఉన్నాడు. తిండి కూడా తినవా లేదా?
లేదన్న, పోతాను
ఇక గడ్డి బాగా పెరిగింది కాదే, కైకిలోలు పెడతలేవా?
పోతాను, అప్పుడే పోతాను ఇక.
ఏ తిండి పో, ఏ పొద్దున్న ఇంత మంది అయ్యి పోయి ఇంత చికెను ఇంత కోట తెచ్చుకొని తాగు, పో పో పో.
పోతాను పోతాను.
ఇంటికాడ నీ గురించి మీ వాళ్ళు చూస్తారు కావచ్చు. పంపు పోతుంది కదా, బంద్ చేసి పోపోయినావు.
ఆ పని అందుకు వచ్చిన పోదాం.
సరేనా, మళ్ళీ కలుద్దాం మరి.
ఓకే ఓకే,
ఒకసారి ఇగో ఈ మామిడి చెట్టులో పాటు చేసుకుందామా?
చేద్దాం చేద్దాం.
సరే సరే అన్న, మరి నేను పోయేస్తా మరిగా.
పోయిరా పోయిరా.
ఓకే ఉంటా మరి.